ఈ దేశానికి స్వతంత్రం వచ్చే కంటే ముందు దేశ స్వాతంత్రం కోసం తెల్లోళ్ళను ఎదిరించినప్పుడు మనల్ని అణగదొక్కడానికి తయారు చేసినటువంటి ఇండియన్ పీనల్ కోడ్ లేకపోతే ఎవిడెన్స్ యాక్ట్ని తుంగలో దొక్కి కొత్త చట్టాలు మారిన కాలానికి, కొత్త కాలానికి అనుగుణంగా ఈ దేశ సంస్కృతికి, ఈ దేశ పరిస్థితులకు అనుగుణంగా కొత్త చట్టాన్ని తేవాలని 7 దశాబ్దాల్లో ఎవరు సాహసించకపోతే ఈ దేశ అవసరాల కోసం తీసుకొస్తామని చెప్పి భారత న్యాయ సంహిత చట్టాన్ని తీసుకొచ్చి పాత చట్టాలన్నింటినీ కూడా అమాన్యం చేసినటువంటి ఘనత ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అట్లే ప్రతి విషయంలో ఈ దేశ సంస్కృతిని కాంగ్రెస్ కమ్యూనిస్టు కలిసి ఈ దేశ చరిత్రను తుంగలో దొక్కి మన సంస్కృతి సాంప్రదాయాలను మంటగలపాలని చెప్పి చేసినటువంటి కృషిని 600 దశాబ్దాల్లో వాళ్ళు చేసినటువంటి ఆ నాశనాన్ని సంస్కృతికి సాంప్రదాయాలకి ఒక గుర్తింపు తెచ్చేటందుకు పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ. అందుకనే రెండేళ్లకి పిల్లలు తీసుకుపోయి కిండర్ గార్డెన్ లో ప్లే స్కూల్లో వేసేటువంటి సిస్టమ్ నుంచి విద్యార్థుల దశలో విద్యార్థుల యొక్క ఆలోచన విధానం మారాలంటే అది 6 సంవత్సరాల నుంచి మ్యాచ్యూరిటీ వస్తుందని గమనించి నూతన విద్యా విధానం లోపల 6 సంవత్సరాల నుంచే విద్యార్థుల్ని పాఠశాలకు తీసుకురావడానికి ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితిని కొత్త విద్యా విధానం లోపల భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశంలో ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఈ రంగం ఆ రంగం అని లేకుండా ప్రతి రంగంలో కూడా నరేంద్ర మోడీ గారు ప్రవేశించిన తర్వాత దేశ రాజకీయాల లోపల ప్రధానిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ప్రతి రంగాన్ని ప్రక్షాళన చేస్తూ ఈ దేశం కోసం పనిచేయడం ప్రారంభించింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఎక్కడ ఏ విషయాన్ని ఆలోచించినా ఏది మాట్లాడినా ఇంకొక 2 దశాబ్దాల తర్వాత ఈ దేశానికి అవసరమో ఏ అవసరమో దాని గురించే మాట్లాడుతా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. 2 మంత్స్ బ్యాక్ మోడీ గారు కార్యక్రమాన్ని పిలిపించినారు. మీ తల్లి పేరు మీద ఒక్కొక్కరు 2 చెట్లు పెట్టండి అన్నారు. బీజేపీ ఎప్పుడు ఇవే చెప్తారని చాలా మంది అనుకుంటున్నారు. గవర్నమెంట్ దగ్గర లెక్క చెప్పాలని లేదు. ప్రతి ఒక్కరూ 2 చెట్లు మీ ఇంట్లో మీ పరిసరాల్లో పెంచి వాటిని కాపాడండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక పిలిపించారు. ఎందుకు పిలిపించారో మొన్న వయనాడు చూపెట్టింది. ఎందుకు పిలిపించిందో 2 సంవత్సరాల కింద ఉత్తరాఖండ్ చూపెట్టింది. ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ప్రకృతిని విధ్వంసం చేసి ఎక్కడికక్కడ పర్యావరణాన్ని నాశనం చేస్తే 2020 నవంబర్ లో భాగ్యనగరంలో కూడా వరదలు వచ్చినాయి, మొన్న వయనాడులో వచ్చినాయి, అంతకుముందు ఇంకొక చోటు వచ్చినాయి. ఈ ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరగగానే నరేంద్ర మోడీ గారు మాకి నామే పేడని అంటే తన తల్లి పేరు మీద ఒక 2 చెట్లు పెట్టి కాపాడండి అని చెప్పి దేశ ప్రజలకు పిలుపునిస్తారు. అంటే దూరదృష్టి కలిగి ఈ రోజు నాకు ఏమొస్తుంది, ఈ రోజు ఎక్కడికి వస్తాయి అనేటువంటి ఆలోచనకి దూరంగా ఈ దేశం బాగుండాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక దూరదృష్టితో పనిచేసేటువంటి నాయకుడు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. అంతమంది నాయకుడి నాయకత్వంలో మనమందరం సైనికులుగా పనిచేసేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీ అంటేనే ఏ పార్టీ విత్ డిఫరెన్స్ అని చెప్తాం, ఏ party with works for nation అని చెప్తాం. దేశం పార్టీ కేవలం అంటే కేవలం ఒక భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొక పార్టీ కాదు.